నమస్తే అండి. ఇవాళ గో గోంగూర చుక్కకూర టమోటా వేసి పులుసు కూర, శనగపప్పు వేసి పులుసు కూరలా చేస్తున్నామండి. ఇందులో నాలుగు కట్టలు గోంగూర ఉంటే రెండు కట్టలు చుక్కకూర, రెండు టమోటాలు, పెద్ద పచ్చిమిర్చి అయితే రెండు, మూ చిన్న పచ్చిమిర్చి అయితే మూడు వేసుకోవచ్చండి. దానిలోకి శనగపప్పు నానబెట్టి ఉడకబెట్టుకొని పెట్టుకున్నామండి. ఉప్పు, కారం, పసుపు, నూనె, చిన్నుల్లి, ఎండుమిర్చి తాలింపులోకి ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర తాలింపుకండి. ముందుగా దీన్ని ఇది దీనిలో చెప్పా కదండి, నాలుగు కట్టలు గోంగూర, రెండు కట్టలు చుక్కకూర, రెండు టమోటాలు, రెండు పచ్చిమిరపకాయలు అండి పెద్దవి కట్ చేసి వేసుకున్నాము. ఈ మూడు కలిపితేనే టేస్టీగా ఉంటుందండి. దీనిలోకి కొంచెం పసుపు, కొద్దిగా రుచికి రుచి రుచికని కొద్దిగానే వేస్తామండి కారం, ఎందుకంటే ఎండుమిర్చి వేసాం కదండి, ఇది పచ్చిమిర్చి వేసాం, ఎండుమిర్చి కూడా తాలింపులో ఘాటుగా వేస్తాం. అందుకని కొద్దిగా రుచికి తగ్గట్టు ఊరకు ఒక్క అర స్పూన్ కారం వేసామంటే వేసామన్నట్టు వేసి కొంచెం నీళ్ళు పోసి ఉడకబెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడకబెట్టుకోవాలి. నేను ఇలా మూత పెట్టి అది బాగా ఉడికి నాకండి పప్పు గుత్తితో బాగా మెదుపుకొని ఇందులో వేసుకున్నానండి. వేసుకొని ఉడకపెట్టిన శనగపప్పు కూడా ఇందులో వేసేసాను. బాగా ఉప్పేసి నేను చూస్తానండి, పులుపు సరిపోకపోతే అప్పుడు చింతపండు వేస్తాను, లేకపోతే ఏం, ఎందుకంటే ఇప్పుడు చుక్క కూర గోంగూర ఇన్ని వేసాం కదా, పుల్లగానే ఉండొచ్చు అని గమ్మున ఉన్నాము. చూసి ఉప్పు పులుపు తక్కువగా ఉంటే కొంచెం చింతపండు రసం తీసి పోదాం. ఇది వెనకటి రోజుల్లో పెళ్ళిళ్ళకి వేసేవాళ్ళు అండి, ఇప్పుడు ఎవరు వేయట్లేదు. ఇప్పుడు అన్నీ లేటెస్ట్ వచ్చినాయి కదా, గోంగూర పులుసు కూర వేయటం మానేశారు. బాగా పులుపు ఉందండి, సరిపోద్ది. ఉప్పు కూడా ఇంకా కొంచెం వేయాలి. వెనకటి రోజుల్లో పెళ్ళిళ్ళకి కామన్గా ముద్దపప్పు, ఈ పులుసు కూర, బంగాళదుంప వేపుడు, లడ్డు లడ్డు వేసేవాళ్ళు అండి కంపల్సరీగా, ఫ్యామిలీ లడ్డు లాగా ఉండాలని. ఇప్పుడు లడ్లు గిడ్లు పోయి అంత లేటెస్ట్ డ్రై ఫ్రూట్స్ వేస్తున్నారు. ఇది చింత చింతకాయ పచ్చడి దోసకాయ కలిపి పచ్చడి వేసేవాళ్ళు. వెనకటి వాళ్ళకి గుర్తే ఉండి ఉంటాయి ఇవన్నీ. ఈ కామన్ పెళ్ళప్పుడు ఇప్పుడు ఒకళ్ళు వేసింది ఇంకొకళ్ళు ఇట్లా మారిపోయింది. అదిగోండి, పొయ్యి వెలిగించుకొని తగినంత నూనె వేసుకోవాలండి. వేసుకొని బాగా నూనె వేడెక్కినాక పొయ్యి వెలిగించి ఆయిల్ వేసామండి. ఆయిల్ వేడెక్కినాక దీనికి తాలింపు కొంచెం ఘాటుగా వేసుకోవాలండి. నాలుగు ఎండు మిరపకాయలు వేస్తున్నాను, కొంచెం తగ్గించి నాలుగు ఎండు మిరపకాయలు వేస్తాను. తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వేగినాక ఉల్లిపాయలు అవి కూడా బాగా వేగినాక ఎర్రగా బాగా ఏగనియండి. ఇట్లా బాగా ఎర్రగా ఏగాలండి, ఇంకా బాగా ఎర్రగా ఏగాలి. ఈ లోపల ఈ చిన్న ఉల్లిపాయలు పెట్టుకున్నాను చూడండి, మరిన్ని చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలండి, మంచి వాసన వస్తుంది, బాగుంటుంది. అది కూడా వేసి మొత్తం బాగా ఏగనిచ్చి ఇదిగోండి కరివేపాకు వేసుకొని బాగా ఇలా ఏగనిచ్చి పులుసు కూరకండి తాలింపు బాగుండాలి, బాగుంటే టేస్ట్గా ఉంటుంది చూడడానికి. కొంచెం శనగపప్పు ఒకటి కలుపుకుంటాను. ఇది ఇదండి ఆంధ్ర స్టైల్. ఏమేమైంది ఇదేంటంటే గోంగూర, చుక్కకూర, శనగపప్పు, టమోటాలు, పులుసు కూర అండి. ఇది చుక్కకూర రెండు కట్టలు వేస్తే గోంగూర నాలుగు కట్టలు వేయాలండి, డబల్ డబల్ వేయాలి. ఇదండి మా ఛానల్ అండి, nannamma chethi ruchulu. అందులోకి వెళ్ళి చూడండి, మా వంటకాలు ఉంటాయి. nannamma chethi ruchuluకి లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.